హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో మీకు ఓం శక్తికి వేయడానికి ముందు ఏవేవి పనులు చేసుకుంటారో నేను క్లారిటీగా చూపిస్తానండి.
ఈ
పనులన్నీ కూడా ఓం శక్తి వేయడానికి ముందు అంటే ఒక రోజు ముందుగా స్టార్ట్ అయిపోతాయి అనమాట. రేపు మాల వేస్తున్నాము అనగా ముందు రోజే అన్నీ రెడీ చేసి అయితే పెట్టుకోవాలన్నమాట.
రా
అంటే మాల వేయడానికి ఏవేవి కావాలో అవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. మాల వేయడానికి అయితే ముఖ్యంగా మనకైతే బట్టలు కావాలి, వాటిని అయితే ఉతికి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఫస్ట్ అయితే దేవుడి సామాన్లన్నీ గదిలో అంతా క్లీన్ చేసేసి దేవుడి సామాన్లన్నీ కడిగేసి పెట్టేసింది మా అమ్మ. ఇంక నేను ఇలా వీడియో తీస్తుంటే చింటూ అయితే బాగా పట్టేసుకున్నారనమాట. వీళ్ళ పట్టు చాలా దృఢంగా ఉంటుందండి.
మాట
అంటే చిన్నపిల్లలు పామును పట్టుకున్నా చనిపోతుంది అంటారు కదా, అంత గట్టిగా అయితే పట్టుకుంటారనమాట. ఇంకా మాల వేయడానికి ముందు రోజే బట్టలన్నీ ఉతికి ఆరేసుకోవాలండి. ఇంకా ఇవైతే హితమ్మ లాస్ట్ టైం వేసిన బట్టలు కూడా ఉన్నాయన్నమాట ఇందులో. ఇంకా హితమ్మవి మా అమ్మవైతే వేసుకుంది ఉతికేసి. ఇంకా మా నాన్న అయితే ఇంకొంచెం లేటుగా వేస్తారు కాబట్టి మా నాన్నకి ఇంకా ఉతకలేదు. ఇంక ఇక్కడైతే మా చారు అండి, మా సహనా కూతురు. ఇంకా చారు సహనా ఇద్దరు కూడా ఆల్రెడీ వేసేసారనమాట. అంటే వాళ్ళు ఫైవ్ డేస్లో వేసారు. ఇంకా మా అమ్మ హితి మాత్రం త్రీ డేస్లో వేసుకుంటారు.
ఇంకా
చారు నన్ను చూసిందంటే ఎవరి దగ్గరికి పోదండి. వాళ్ళ అమ్మ ఉన్నా సరే వాళ్ళ డాడీ ఉన్నా సరే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళదనమాట. నేనుంటే ఖచ్చితంగా నా దగ్గరికే వచ్చేస్తుంది.
ఏంటో
నేనంటే అంత ఇష్టం ఆ అమ్మాయికి. ఇంకా వెళ్ళమన్నా సరే నేను వెళ్ళమన్నా సరే అమ్మాయి ఎవరి దగ్గరికి వెళ్ళదండి, నాతోనే ఉంటదనమాట. ఇంకా నన్ను పైకైతే తీసుకెళ్ళి ఆడుకుందామని చెప్పేసి కాసేపు ఆ అమ్మాయి తీసుకెళ్ళిపోయింది.
పిల్లల
దగ్గర మనం ఎంత బాగుంటే అంత మంచిగా మన దగ్గరకు వస్తారనమాట.
ఇంకా
బయట పని అంతా అయిపోయింది. అంటే దేవుడి సామాన్లు కడగడం, బట్టలు ఉతకడం ఇవైతే అయిపోయాయి. ఇంక ఇంట్లో క్లీనింగ్ అయితే మొదలు పెట్టేసింది, డీప్ క్లీనింగ్ అనమాట. ఇంకా ఫస్ట్ అయితే షోకేస్ అంతా క్లీన్ చేసేస్తుంది. ఇంకా వీటిలోనే అన్నీ దించేసి ఏవేవి కావాలో అవి మాత్రం ఎత్తుకుంటుంది.
అదేంటోనండి, మనం ఎన్నిసార్లు సర్దినా సరే మళ్ళీ మామూలే అయిపోతుందన్నమాట. ఈ షోకేస్లో అయితే మరీను మనం ఎన్ని తీసేసి క్లీన్గా పెట్టినా కూడా మళ్ళీ నిండిపోతాయి అన్నమాట. ఇంకా అదే పనిగా దీన్ని అయితే క్లీన్ చేయాలి.
ఇంకా మా అమ్మ అయితే అందులోని వస్తువులన్నీ ఎత్తేసి ఏవేవి కావాలో వాటిని ఎత్తుకొని, ఇంకా చింటూకి బిట్టుకి ఆడుకునే వస్తువులు కూడా ఉన్నాయండి అందులోనే, ఇంకా వాటిని కూడా తీసి ఇచ్చేస్తుంది. ఇంకా ఆడుకునే వస్తువులు అయితే ఇక్కడ అక్కడ అని తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ ఉంటున్నాయన్నమాట. ఏ సంచిలో చూసినా అవే, ఎక్కడ చూసినా అవే, సోఫా మీద చూసినా అవే, దివానా మీద చూసినా అవే, బెడ్ మీద చూసినా కూడా అవే అనమాట. లాస్ట్కి చాపేసింటే చాప మీద కూడా అవే. చాలా అంటే చాలా ఆడుకునే వస్తువులు ఎక్కువ చింటూ బిట్టు కాదండి, హితమ్మవి.
ఇంకా మా
అమ్మ అయితే షోకేస్ మొత్తం క్లీన్ చేసేసింది. నేనైతే ఇల్లు ఊడ్చేసానండి క్లీన్గా. ఇంకా నేను ఇల్లు ఊడ్చేసిన తర్వాత ఇంకా మా అమ్మ అయితే మాప్ పెట్టేస్తుంది. ఇంకా మాప్ పెట్టేస్తే సగం పని అయిపోయినట్టే. ఇంకా మాప్ కూడా పెట్టేసిందండి, అంతా క్లీన్గా అయితే తుడిచేసింది. ఇదొక్క ఇంకో వన్ అవర్ మాత్రమే అలా ఉంటుంది, మళ్ళీ నార్మల్కి వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఆలోపే చింటూ బిట్టు అయితే చాలా అంటే చాలా విసిగిచ్చేసారనమాట. అస్సలు ఉండట్లేదు వాళ్ళకైతే, నిద్ర వస్తుంది కానీ పడుకోరనమాట. బిట్టు చింటూ ఇద్దరు సేమ్ ఒకేలాగా చేస్తారు. ఇంకా నేను డే మొత్తం వాళ్ళతోనే సరిపోతుందండి.
ఇంకో
నేను ఒక్క పని అంటే ఒక్క పని కూడా చేయడానికి అస్సలు వీలు కాదనమాట.
ఇంకా అన్ని పనులు మా అమ్మ ఒక్కతే చేసుకోవాలి. ఇంకా మా సుస్మిత ఉంటే ఆ అమ్మాయి చేస్తుంది. ఇంకా అమ్మాయి కంపెనీకి వెళ్ళిపోతుంది కాబట్టి ఈ మధ్య ఇంకా అన్ని పనులు మా అమ్మే అనమాట. నేను టైం దొరికినప్పుడు వాళ్ళు పడుకున్నప్పుడు ఇల్లు ఊడ్చేది, ఏదన్నా రైస్ పెట్టాలన్నా అప్పుడు రైస్, ఏదైనా కర్రీస్, ఏదన్నా అంటే ఎప్పుడో ఒకప్పుడు అనమాట.
ఇంకా
మా అమ్మ అయితే ఇల్లంతా మాప్ పెట్టేసింది. ఇంకా బయట కూడా క్లీన్ చేసేస్తుందండి. మీకు స్టార్టింగ్లోనే చెప్పాను కదా డీప్ క్లీనింగ్ అనేసి. ఇంకా కమ్మీలు మొత్తం తుడిచేస్తుంది, కమ్మీలు మొత్తం కడిగేస్తుంది అనమాట.
ఇంకా
అప్పటికే మాలైతే వేయలేదండి. ఇంకా ఈ పనంతా అయిపోయిన తర్వాత స్నానం చేసుకొని పూజ చేసేసి ఆ తర్వాత అయితే మాల వేయడానికి అయితే వెళ్తారు హితమ్మ ఇంకా మా అమ్మ.
ఇంకా
ఆలోపే పూజకు కావాల్సిన వస్తువులన్నీ మా హస్బెండ్ అయితే తెచ్చేసారండి. ఇంకా మా అమ్మ కాల్ చేసి చెప్పిందనమాట, ఇవి ఇవి తీసుకురమ్మని చెప్పేసి. ఇంకా అయితే అవన్నీ తెచ్చేసారు. ఇంకా ఇక్కడ ఒకటైతే సర్ప్రైజ్ ఉందనమాట, అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది, ఏంటా అన్నది చూడండి. ఇంకా పనంతా అయిపోయింది.
ఇం
మాల ఉంటుంది కదా, అంటే లాస్ట్ టైం వేసింది హితమ్మ, హితమ్మ మాలు ఉంది, ఇంకా మా అమ్మ మాలు ఉందనమాట. ఇవి పాత మాలు. ఇంకా వీటినైతే గంజరం ఉంటుంది కదా, వాటితో అయితే కడిగేసుకొని నీట్గా అయితే పెట్టుకుంటారనమాట ముందుగానే.
ఇంకి
ఇక్కడ నేను అయ్యప్ప స్వామి మాల వేసినప్పుడు కూడా మీకు చూపించానండి మాల ఇలా కడగడం. కానీ ఇది ఓన్లీ గంజరంతో మాత్రమే కడుక్కోవాలి అప్పటికప్పుడు. ఇంకా అయ్యప్ప స్వామి మాల అంటే నానబెట్టుకుంటారనమాట. పాల పాలు ఇంకా గంజరం వేసి నైట్ అంతా నానబెట్టుకొని మార్నింగ్కి కడుక్కొని అనగా మాల వేసుకుంటారనమాట. ఇది అలా కాదు, అప్పటికప్పుడు కడుక్కుంటారనమాట నీట్గా.
ఇంకి
ఇక్కడ దేవుని రూమ్ మొత్తం క్లీన్ చేసేసింది. ఇంకా ఫోటోలు కూడా తీసి పక్కన పెట్టేసి మరీ క్లీన్ చేసేసింది. అంత డీప్ క్లీనింగ్ చేసేసింది అనమాట.
ఇంకా నెక్స్ట్ వీడియోలో హితమ్మ ఇంకా మా అమ్మ మాల వేయడం అయితే వస్తుందండి, దాన్ని కూడా తప్పకుండా చూసేయండి.
ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ వేసి